గుండెపోటుతో అకాల మరణం చెందిన ఆటో కార్మికుని కుటుంబానికి ఆర్థిక సహాయం అందజేత. పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలం పాలకోడేరు గ్రామానికి చెందిన నలభై నాలుగు సంవత్సరాల కొమ్మరపూడి శ్రీనివాసు ఆటోలకు సరిగ్గా కిరాయిలు లేకపోవడంతో కుటుంబ పోషణ కొరకు ఇటీవల లారీ డ్రైవర్గా జీవనం సాగిస్తున్నాడు. శుక్రవారం ఉండ్రాజవరం రోడ్లో లారీ డ్రైవింగ్ చేస్తుండగా అతనికి గుండె నొప్పి రావడంతో లారీని పక్కన పెట్టి మెడికల్ షాపుకి వెళ్లే క్రమంలో గుండె నొప్పి ఎక్కువ కావడంతో అకాల మరణం చెందాడు. సదరు విషయాన్ని తెలుసుకున్న భీమవరం చైతన్య ఆటో యూనియన్ నాయకులు, స్నేహితులు శనివారం పాలకోడేరు ఆయన నివాసం వద్దకు చేరుకుని శ్రీనివాసు మృతదేహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. యూనియన్ తరపున మట్టి ఖర్చుల నిమిత్తం పదివేల రూపాయలు ఆర్థిక సహాయాన్ని ఆ కుటుంబానికి అందజేశారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు, కార్మిక సోదరులు పాల్గొన్నారు.
కొమ్మడిపూరి శ్రీనివాస్ గారు మా చైతన్య ఆటో యూనియన్ దాంట్లో ఒక కార్మికుడిగా ఆయన జీవనం కొనసాగించారు. అయితే మంచి వ్యక్తి ఆయన. ఆ చిన్న వయసులో ఆయనకి హార్ట్ స్ట్రోక్ రావడం చాలా బాధాకరం. ఆయన ఆత్మకే శాంతి కలిగించాలని, ఏదైతే కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో దేవుడు వాళ్ళకి మంచి ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తితో కోరుకుంటూ, కార్మికుల ఐక్యత జోహార్, జోహార్, జోహార్.
గారైనటువంటి శ్రీను మాకు ఇరవై సంవత్సరాల నుంచి వీళ్ళ నాన్నగారు పరిచయమే, ఈయన కూడా బాగా పరిచయం. మాకెంతో నిజంగా స్టాండ్కి వచ్చారంటే మాత్రం మేము చాలా సరదాగా ఉండేవాళ్ళం. ఇరవై సంవత్సరాల నుంచి ఒక కుర్రోడు ఎవరితో కానీ భేదం కానీ ఎటువంటి భేదాలు లేకోకుండా మాతో జీవనోపాధిలో ముందుకు నన్ను నడిచాడు. కానీ మాకు దురదృష్టవశాత్తు ఏంటంటే యూనియన్ అందరికి అందరికీ కూడా నిన్న గురువారం నాడు వచ్చి మాకు అందరినీ నవ్వించెళ్ళాడు. మాకు అదే నిజంగా మేమందరం నవ్వుకున్నాం, రా సీన్గా మళ్ళీ వచ్చావురా, ఎప్పుడు వచ్చావురా ఏంట్రా అని మేము అందరం వచ్చి చాలా సంతోషించాం. మూడో రోజు వచ్చినప్పటికీ బిడ్డ ఇలాగ అయిపోవడం మాకు నిజంగా చాలా బాధాకరం. ఎందుకంటే వ్యక్తిగతంగా అంటే నాలో నాతో బాగా బాగుండేవాడు. సో డ్రైవర్ కదా ఉదయం స్టాండ్కి వచ్చిన వాళ్ళు.
మట్టి ఖర్చు కింద మేము ప్రతి సభ్యుడికి మా మా యూనియన్ తరఫున పదివేలు అందజేయడం జరుగుతుందమ్మా. ఆయన ఆత్మ శాంతి కలిగించాలి. మీరు కూడా కొంచెం ఓపికతో ఉండండి, ఎందుకంటే ఉండాల్సి వస్తుంది. ఆ అబ్బాయి రాడు కదా, మళ్ళీ మీరు బాధపడి మీ ఆరోగ్యం పోతుంది. పట్టుకోండి అమ్మా.
పట్టు.
ఏదో మా మా సహాయం అంతే అమ్మ. అది
మా కార్మికుడికి మేము చేయవలసిన చిరుగా.
సహాయం అంతే.